Hi, hello, namaste, welcome back to our channel Mani blogs. So ముందుగా అయితే అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ నాగుల పంచమి జరుపుకుంటారా? ఎంతమంది టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు? మేమైతే వెళ్ళేసి వచ్చినాం అనమాట. మీరు కూడా వెళ్ళేసి వచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మన సైడ్ అయితే చాలా మంచి జరుపుకుంటారనమాట నాగుల పంచమి వచ్చేసి. అంటే పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ ఆడపిల్లల్ని ఇంటికైతే తీసుకొస్తారు. మా సైడ్ అనమాట ఇది, అట్లా తీసుకొస్తారు, వాళ్ళకి బట్టలు పెడతారు. సో మేమైతే చాలా మంచిగా జరుపుకుంటాం అనమాట. ఇప్పుడు మేము చేసుకునే నాగుల పంచమి స్పెషల్ ఐటమ్ అయితే మీకు చూపించబోతున్నాను, అదే అండి పోలేలు అనమాట. సో నేను దానికోసం అయితే ఫస్ట్ ఒక గ్లాస్ శనగపప్పు అయితే తీసుకున్నాను. పచ్చి శనగపప్పు అంటారు కదా, ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. సో మనం తీసుకున్న పప్పుని డైరెక్ట్ అట్లాగే వేసుకోకుండా మంచిగా ఒక 2 సార్లు వాటర్ వేసుకొని అయితే కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచేసేయాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి 5 విజిల్స్ అయితే పెట్టాను. మీరు ఒకవేళ పప్పు తొందరగా ఉడుకుతుంది అనుకుంటే 3 విజిల్స్ పెట్టుకోవచ్చు. కొన్ని పప్పులు ఏమో తొందరగా ఉడకవు, ఇంకొక 6-7 విజిల్స్ పెట్టుకున్నా కూడా పెట్టుకోవచ్చు. అంటే పప్పు ఉడికేదాన్ని బట్టి అయితే పెట్టుకోండి. దానికోసం అయితే ఇప్పుడు నేను పెట్టేసినాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి పిండిని అయితే తడుపుతున్నాను అనమాట. పప్పు ఉడికి మనం రుబ్బుకునే వరకు అయితే పిండి నానుతుంది అనేసి అయితే ఫస్ట్ అయితే పిండిని తడిపి పెట్టేసుకోవాలన్నమాట. సో పిండి ఎంత మంచిగా నానితే పోలేలు అనేది అంత మంచిగా వస్తాయి. అందుకోసమని నేనైతే పిండి అయితే తడిపి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం మామూలుగా చపాతీ పిండిలాగా అయితే తడుపుకోకూడదు ఫ్రెండ్స్, కొంచెం లూజ్గానే ఉండాలి పిండి వచ్చేసి. సో ఈ విధంగా అయితే నేను మెత్తగా అయితే తడిపేసుకున్నాను. మొత్తం అయిపోయినాక కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మళ్ళీ కొంచెం అయితే కలిపేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ విధంగా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల పోలేలు అనేది మెత్తగా వస్తాయి, అదేవిధంగా పొంగుతాయి అన్నమాట. దానికోసం అయితే ఆయిల్ వేసుకొని కలిపేసుకొని మనం అన్నీ రెడీ చేసుకునే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నా కదా. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఒక గిన్నె బోర్లు ఇచ్చేసి పక్కనైతే పెడతాను. లేదు అంటే తడిగా చేసిన కర్చీఫ్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అదేవిధంగా నేను ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో ఆ గ్లాస్తో కూడా షుగర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మిక్సీకి వేసుకుంటున్నాను. పౌడర్ చేసుకోవాలన్నమాట, మెత్తటి పౌడరు. మనం పౌడర్ చేసుకునేప్పుడే ఒక 4-5 ఇలాచీలు కూడా వేసుకోవాలి అందులోకే. సో ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. నేను కొంచెం ఒక పప్పు అయితే మెదిపి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత మనం అందులో ఉన్న వాటర్ అయితే వంచేసుకోవాలన్నమాట. నేను దానికోసం అయితే ఒక హోల్స్ ఉన్న గిన్నెను పెట్టేసి కింద ఇంకో గిన్నె పెట్టినాను. ఆ కట్ట అనేది మొత్తం ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది.
సో ఇప్పుడైతే పప్పుని కొంచెం ఆరనివ్వాలి. ఆ కట్టుని ఏం చేస్తారు అనేసి మీకు డౌట్ రావచ్చు. మేమైతే చారు చేస్తామన్నమాట, కట్టు చారు చేస్తాము. ఇక్కడ పప్పు అయితే చల్లగా అయిపోయింది అనమాట. కొంతసేపు ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసినాను చల్లగా అవ్వడం కోసం అనేసి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీకి పట్టేసుకోవాలి. మెత్తగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. చల్లగా కాకముందే మిక్సీకి పడితే ఏంటంటే పప్పు ఉండిపోతుంది. ఈ విధంగా చల్లగా అయినాక మిక్సీకి వేసుకున్నట్టయితే మెత్తగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న పప్పులోకి ఫస్టే మిక్సీకి వేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే షుగర్ పౌడరు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఒక్కొక్కసారి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతున్నట్టయితే మనకి లూజ్ ఉందా టైట్గా ఉందా అనేది విషయం అయితే తెలుస్తుంది. ఒకవేళ పిండి గట్టిగా ఉంది అని అనుకుంటే ఇంకొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఫస్టే ఎక్కువ వేసేసినాం అనుకోండి లూజ్ అయిపోతే ఏం చేయడానికి రాదు, వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకోసమని కొంచెం కొంచెం వేస్తూ ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఎక్కడ కూడా చక్కెర తగలకుండా ఉండకూడదు, ఉండలు లేకుండా అయితే నీట్గా మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం కలిపిన తర్వాత పూర్ణం అనేది ఏ విధంగా ఉందో ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే ఈ విధంగా మంచిగా మెత్తగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోలేలు ప్రిపేర్ చేసుకుందాము. ఇది కూడా రెడీ పెట్టుకున్నాను. అదేవిధంగా మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా మనం లాగినప్పుడైతే ఈ విధంగా సాగాలి పిండి వచ్చేసి. ఈ విధంగా సాగింది అనుకోండి పిండి అనేది మంచిగా నానినట్టు అర్థం అనమాట. సో పిండి అనేది ఎంత మంచిగా నానితే పోలేలు అనేవి అంత మంచిగా వస్తాయి. ఈ విషయం అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. మనం పిండి కలుపుతున్నప్పుడు ఆనియన్ లాంటివి పక్కన కట్ చేయకూడదంట. ఆనియన్స్ కట్ చేస్తే పోలేలు రావంట. ఇది మా అమ్మ చెప్పిందనమాట, గుర్తుంచుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేనైతే చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని పిండిని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న పిండిని రౌండ్గా బాల్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ పిండి ఎంత తీసుకున్నామో పూర్ణం కూడా అదే సైజులో తీసుకోవాలి. రెండు అయితే ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. ఒకవేళ పూర్ణం ఎక్కువ తీసుకుంటే పగిలిపోతాయి, పిండి ఎక్కువ తీసుకుంటే చపాతీ తిన్నట్టే ఉంటుంది అనమాట. అందుకోసమని రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పోలేలు అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా చేస్తున్నాను చూడండి. మీకు ఇట్లా వస్తే మీరు ట్రై చేయండి, లేదు అంటే ఇట్లా చేతిలోనే చిన్న పూరిలాగా ఒత్తేసుకొని దాంట్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట పూర్ణం అనేది. సో ఇప్పుడైతే నేను పూర్ణం పెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చాలామంది ఒక ప్లేట్లో పెట్టేసి దాన్ని మధ్యలో పెట్టేసి లాగేసి ఇట్లా అనేస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తే ఏంటంటే మనం పోలేలు చేస్తున్నప్పుడు పూర్ణం అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల బయటకి ఎక్కడ కూడా రాదు, లోపలే ఉండిపోతుంది మొత్తం కూడాను.
ఈ విధంగా అయితే చేసుకోవాలి. మీకు ఇట్లా రాకపోతే బండ పైన పెట్టేసి రౌండ్గా చేసేసి తర్వాత ఇట్లా పైకి లేపి చేతిలో పట్టుకొని ఈ విధంగా చేసుకున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. ముందు ముందు చూపిస్తాను, అది కూడా చూద్దురు కానీ. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే నీట్గా రెడీ చేసేసుకున్నాను కదా, చూడండి. ఇట్లా పైకి అయితే మొత్తం పైకి తీసుకున్నాక దాన్ని ముందుకి మడిచేయాలన్నమాట. సో పిండి తీసేయకూడదు, అది మడిచేసి ఈ విధంగా మళ్ళీ ఒకసారి రౌండ్గా చేసేసుకొని ఇప్పుడైతే మనం చపాతీలాగా చేసుకోవడం అంతే. ఇక్కడ మనం చేసుకునే దగ్గర పొడిపిండిని అయితే వేసుకోవాలన్నమాట. అంటే మీరు పీట పైన చేసుకుంటారా లేదా బండ పైన చేసుకుంటారా, సో ఎక్కడ చేసుకుంటే అక్కడ పొడిపిండి అయితే వేసేసుకొని మనం మడుచుకున్నాం కదా, దాన్ని అయితే కిందికి ఉంచేసి మనం చపాతీలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ అయితే కొంచెం చేత్తో చేసేస్తున్నాను, డైరెక్ట్ కోలతో కాకుండా చేత్తో చేసిన. కోల అంటే ఏంటిది అనుకుంటారేమో, చపాతీ కర్ర అనమాట. డైరెక్ట్ కర్రతో చేయకుండా కొంచెం సేపు చేత్తో చేసిన తర్వాత ఈ విధంగా అయితే కర్రతో చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల నీట్గా వస్తాయి అన్నమాట. కార్నర్స్ లావుగా రాకుండా సన్నగా వచ్చేస్తాయి. అందుకోసమని నేనైతే అట్లా చేస్తాను. సో ఫైనల్గా అయితే పోలే అయితే రెడీ అయిపోయిందనమాట. మొత్తం అయితే నీట్గా చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికైతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక్కడే చేస్తున్నప్పుడే చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. సో చపాతీ కర్రతో వేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఇట్లా చేత్తో చేస్తున్నారు కొడుతున్నారు అనేసి డౌట్ అయితే మీకు రావచ్చు. అంటే ఎక్కడన్నా కార్నర్స్కి లావుగా ఉంటే అవి కూడా సన్నగా అయిపోతాయి అనమాట ఈ విధంగా చేయడం వల్ల. అందుకోసమని ఇట్లా చేత్తో ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి పోలేక అనేది. ఇక్కడ ఉన్నప్పుడే నేను ఫ్రంట్ సైడ్ అయితే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ పోలేలు పెంక మీద చేసినట్టయితే పెంక మీద వేసుకుంటారు ఆయిల్ అనేది. సో నేను వచ్చేసి దోశ పెంక మీద చేస్తున్నా కాబట్టి అక్కడ ఆయిల్ వేస్తే మొత్తం అయితే కారిపోతుంది కిందికి. అందుకోసమని నేనైతే పోలేకి ఆయిల్ అయితే మంచిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పెట్టుకున్నాం కదా, అది పెనం వేడయిందో లేదో అయితే చూసుకోవాలి. మంచిగా వేడైన తర్వాతనే వేయాలి. ఎక్కువ వేడి కాకముందు వేస్తే ఏంటంటే పెనంకి అంటుకుపోతుంది అనమాట. మంచిగా వేడైన తర్వాత అయితే వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెల్లిగా తీసుకొని వేసుకోవాలి. ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఆ ప్రాబ్లం వస్తుంది, ఇరిగిపోతూ ఉంటాయి ఆ విధంగా వేసేటప్పుడు అయితే. అందుకోసమని కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత నేను పైన కూడా కొంచెం అయితే ఆయిల్ అప్లై చేస్తున్నా. పైన ఎందుకు ఆయిల్ అప్లై చేస్తున్నారు అనేసి మీరు అడగొచ్చు. నేను పొడి పిండితో వేసిన కాబట్టి పిండి ఉండిపోతుంది కదా, అందుకోసమని కొంచెం ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది కనిపించదు, తెల్లగా తెల్లగా అనేది ఉండదన్నమాట. సో అందుకోసమని అయితే ఆయిల్ వేసినాను. ఇప్పుడు అది కాలే వరకు అయితే మనం ఇంకొకటి స్టఫింగ్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకోవాలి, ఒక్కరుంటే కొంచెం ఇబ్బందిగా అవుతుంది. సో సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నేనైతే మంచిగా రౌండ్గా తీసేసుకున్నాను పిండిని అనేది.
చెప్పినా కదా బండపైన పెట్టి చూపిస్తాను. ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. కొంచెం పూరి అనేలాగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి పోల అక్కడ కాలిందనమాట, దాన్ని తిప్పేసుకుంటున్నాను. అటు చూసుకుంటే ఇటు రెడీ చేసుకోవాలి. సో నాది సెకండ్ది కూడా అయిపోయిందనమాట. సెకండ్ది కూడా వేసేసినాను చూడండి. అంటే ఈ విధంగా చూపించడం వల్ల మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి అయితే ఈ విధంగా చూపించినాను. సో ఇప్పుడైతే మంచిగా ఆయిల్ అయితే రుద్దేసుకోవాలి. నేనైతే ఆయిల్ చేత్తోంటే పెడుతున్నాను, మీరు చేతితో కాకుండా స్పూన్తో వేసుకున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే చేతితోనే పెట్టేసుకున్నా ఆయిల్ అంతాను. సో ఈ విధంగా బెలూన్స్ లాగా ఉబ్బినట్టు వస్తాయి కదా, అప్పుడైతే మలిపేసుకోవాలన్నమాట మనము. అప్పుడే ఎందుకు మలిపేయాలంటే ఆ విధంగా వచ్చినప్పుడు కింద సైడ్ మొత్తం మంచిగా కాలిందని అర్థం అనమాట. సో ఈ విధంగా వచ్చినప్పుడు అయితే ఇప్పుడు తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా మంచిగా అయితే కాలింది. ఇంత కాలిన తర్వాత తిప్పేస్తే ఏంటంటే మంచిగా పొంగుతాయి అనమాట. చూస్తున్నారు కదా మీరు, పొంగింది కనిపిస్తుంది కదా మీకైతే. సో ఈ విధంగా తిప్పేసే దాంట్లో కూడా కొంచెం టెక్నిక్ ఉండాలన్నమాట. ఎక్కువ మాడిపోయినా కూడా ఈ విధంగా పొంగవు, ఎందుకంటే క్రిస్పీగా అయిపోతుంది కదా, అందుకోసమని ఎక్కువ మాడనీయకూడదు. పోలేలు అనేది మాడిపోతే టేస్ట్ ఉండవు అనమాట. ఇట్లా కొంచెం లైట్గానే ఉండాలి. అంటే నాకు అట్లా ఇష్టము, కొందరికి ఏమో ఇట్లా కనిపించాలి అనేసి అయితే అనుకుంటారు. నేనైతే అంత ఎక్కువ అయితే కాల్చాను అనమాట, నార్మల్గానే కాల్చుకుంటాను. సో ఈ విధంగా వస్తే సరిపోతుందని నా ఒపీనియన్. మరి మీరు ఎట్లా కాలుస్తారు అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి స్టఫింగ్ అయితే మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపించేసినాను చూడండి. అంటే ఎవరికైనా అర్థం కాకపోతే ఇప్పుడు అర్థమవుతుంది అనేసి అయితే మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపించినాను. సో అన్నీ అయితే పక్కనే పెట్టేసుకోవాలి, చేతికి దగ్గరలోనే, ఎక్కడెక్కడ పెట్టుకుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. నేను వచ్చేసి అందుకే పిండి పూర్ణం ఆయిల్ అన్నీ రెడీగా పక్కనే పెట్టేసుకొని చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు. మనం చపాతీ కర్రతో చేస్తున్నప్పుడు కూడా గట్టిగా రుద్దేసినాం అనుకోండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని నిదానంగా చేసుకోవాలి. మెల్లిగా చేస్తే ఏంటంటే అంతా కూడా మంచిగా వస్తుంది, ఈక్వల్గా వస్తాయి అనమాట. సో ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఇట్లా కొంచెం కొట్టడం వల్ల చెప్పినా కదా అంతా ఈక్వల్గా అయిపోతుంది అనమాట. అందుకోసమని ఇట్లా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా అయితే కొడుతున్నాను. ఇప్పుడైతే పెనం మీద వేసేసుకుంటున్నాను, చూసేయండి. సో ఆయిల్ అయితే మంచిగా వేసుకుంటున్నాను. ఎవరన్నా ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా వేసినాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని రెండు సైడ్లు కాల్చుకొని తింటారు చాలామంది ఇష్టంగా. సో ఆ విధంగా చేసినా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మా ఇంట్లో ఎవరు తినరు అనేసి నేనైతే ఆయిల్ వేసేసి చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ చిన్న చిన్న టిప్స్ తోటి చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట.
సో ఇక్కడ నేను ఇలాచీలు ఒక్కటే వేసినాను. సోంపు ఉంటాయి కదా, పచ్చి సోంపు, సోంపు కూడా వేస్తే కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సోంపు ఇలాచి మిక్సీకి వేసుకొని ఆ పౌడర్ మనం పప్పు పేస్ట్ చేస్తాం కదా, అప్పుడు దాంట్లో కలిపేసుకొని చేస్తే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. సో అది కూడా ఒక టిప్పే. అంటే ఇలాచీలు వేయడం వల్ల కూడా ఈ విధంగా పొంగుతాయి అనేసి నేనైతే విన్నా అనమాట. సో అందుకోసమని మీకు కూడా చెప్తున్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఈ విధంగా అయితే మంచిగా పోలేలు అయితే పొంగినాయి, పూరీలాగే వచ్చినాయి అనమాట. సేమ్ చూస్తున్నారు కదా, పూరి ఏ విధంగా పొంగిందో ఆ విధంగా అయితే వచ్చింది పూరి అనేది. మస్తు అంటే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా నేను. అంటే ఎవరు హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్ని చేసినప్పుడు ఇంత మంచిగా వచ్చింది అనేసి అయితే హ్యాపీగా ఫీల్ అయినా, దానికి ఏముంది అనేసి అనుకోకండి మీరు. సో ఫైనల్గా పోలేలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. కొన్నే చేసుకున్నాము, గింత దానికి ఇంత బిల్డప్ ఎందుకు అనేసి కూడా అనుకోకండి. మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువనే చేసుకున్నాము. పెద్ద ఫ్యామిలీ ఉంటే ఎక్కువ చేసుకుంటారు, మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి మేము కొన్నే చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే అన్నీ రెడీగా అయిపోయినాయి అనమాట పోలేలు. ఇప్పుడైతే చూసేయండి, టేస్ట్ అయితే చూద్దాము ఏ విధంగా వచ్చినాయి అనేసి అయితే చెప్తాను మీకు, చూపిస్తాను. ఓపెన్ చేసి చూడండి, ఎక్కడ కూడా నాకు ఒక్కటి కూడా పగిలిపోలేదన్నమాట, నీట్గానే వచ్చినాయి అన్నీ. సో మంచిగా వచ్చినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను, మీకు చెప్పాలి కాబట్టి ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేసిన తర్వాత తినాలనేసి తినము. సో నాగుల పంచమికి ఎంతమంది ఉపవాసం ఉంటారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఉంటారనమాట, నాగుల పంచమి కూడా ఉపవాసం ఉంటారు. తెల్లారు వచ్చేసి పుట్టకెళ్ళి పాలు పోసి వచ్చిన తర్వాత ఈ విధంగా పోలేలు చేసి అయితే ఉపవాసం వదులుతారనమాట. మరి మీరు కూడా ఎవరైనా ఆ విధంగా చేస్తే తెలియజేయండి తప్పకుండా. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట, చాలా సాఫ్ట్గా నీట్గా అయితే వచ్చినాయి. ఒక లైక్.